నమస్కారం. Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. ఈ లోకంలో అనేక రకాల జీవరాశులున్నాయి. పుట్టినవారు గిట్టక తప్పదన్నట్లుగా ఈ సృష్టిలో జన్మించిన ప్రతి జీవి అప్పుడో ఇప్పుడో ఏదో ఒక సమయంలో మరణించక తప్పదు. అయితే ఈ సృష్టిలో జన్మించిన 84 లక్షల జీవరాశులలో మానవ జీవితం చాలా విభిన్నమైనది. అందుకే ఏ జీవి చనిపోయినా జరగని కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు మనిషి మరణిస్తే ఖచ్చితంగా జరిపిస్తారు. అయితే చనిపోయిన మనిషిని దహనం చేయాలా లేదా భూమిలో పాతిపెట్టాలా అనేది వారి వారి సంప్రదాయ ఆచారాలను బట్టి నిర్ణయించబడుతుంది. అయితే హిందూ మత సంప్రదాయం ప్రకారం మరణించిన మనిషిని దహనం చేస్తారు. అలా దహనం ఎందుకు చేయాలి? ఆ దహనం చేయగా వచ్చిన ఆ అస్థికలను ఎందుకు గంగలో కలపాలి? దీని వెనుకున్న అంతరార్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందువులెవరైనా చనిపోతే దహన సంస్కారాలు నిర్వహిస్తారు. ఆ తర్వాత వారి ఎముకలు అనగా అస్థికలను నదిలో నిమజ్జనం చేస్తారు. చనిపోయిన వారి ఆత్మ శాంతికి ఎముకలను నిమజ్జనం చేయడం అత్యంత ముఖ్యమైన మతపరమైన ఆచారాలలో ఒకటిగా పరిగణిస్తారు. ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు అది తన కొత్త జీవితానికి వెళ్తుందని నమ్మకం. భూమి, గాలి, అగ్ని, నీరు, ఆకాశం అనే పంచభూతాలతో శరీరం నిర్మితమైందనేది విశ్వాసం. దహన సంస్కారాల తర్వాత శరీరం ఈ 5 అంశాలలో అంటే పంచతత్వంలో కలిసిపోతుంది. దీని తర్వాత మిగిలిన ఎముకలు, బూడిద నదిలో కలపడం జరుగుతుంది. మరణించిన వ్యక్తి ఆత్మ కుటుంబం యొక్క అనుబంధాల నుండి పూర్తిగా విముక్తి పొందాలంటే దహన సంస్కారాల తర్వాత బూడిదను నిమజ్జనం చేస్తారు. గరుడ పురాణం ప్రకారం చివరి కర్మల తర్వాత ప్రతికూల శక్తులు బూడిదను ఆక్రమించడం ద్వారా మరణించిన వ్యక్తిని హింసించడానికి ప్రయత్నిస్తాయి. అందువల్ల ఎముకలను అక్కడి నుంచి తొలగిస్తారు. శ్మశాన వాటిక నుండి ఇత్తడి పళ్ళెంలో ఉంచి తెల్లటి గుడ్డ కప్పి ఘాట్కు తీసుకెళ్లాలి. దహన సంస్కారాల తర్వాత బూడిదను నిమజ్జనం చేయకపోతే మృతదేహం ఆత్మ బాధపడుతుందని, మోక్షం పొందదు అనేది హిందువుల నమ్మకం.